పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా మందమర్రి మార్కెట్ హస్రా మసీద్ ప్రాంగణంలో జీఎస్ఆర్ ఫౌండేషన్ డాక్టర్ రాజా రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లింలకు రాజా రమేష్ కర్బూజాలు తినిపించి ఉపవాస దీక్ష విడిపించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజా రమేష్ మాట్లాడుతూ హిందూ ముస్లింల ఐక్యతకు తెలంగాణ ప్రతీక అని అన్నారు. సర్వమత సారం ఒకటేనని, మనుషులంతా సోదర భావంతో మెలగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, మసీద్ కమిటీ సభ్యులు, జీఎస్ఆర్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ముస్లిం సోదరులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను డాక్టర్ రాజా రమేష్ బాబు, నా మిత్ర బృందం జిఎస్ఆర్ ఫౌండేషన్ నుండి నా టీం సభ్యులం ప్రతి ఒక్కరం కూడా మీ అందరికీ గుడ్ ఈవినింగ్ చెప్పుకుంటూ, ఈ యొక్క పరమ పవిత్రమైన రంజాన్ మాసంలో ఆ భగవంతుడి కృప వల్ల, మా అమ్మా నాన్న ఆశీర్వాదం వల్ల, నా ఒక స్నేహితుల తోడు వల్ల ఈరోజు ఈ యొక్క ఇఫ్తార్ విందుని మీ అందరికీ అరేంజ్ చేయడము నిజంగా నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈ యొక్క రంజాన్ మాసంలో మీరు ఐదు సార్లు నమాజ్ చేసుకుంటూ, రోజు మొత్తం ఉపవాసాలు ఉంటూ, ప్రార్థనలు చేస్తూ, మీరు మీ కుటుంబమే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి అని చెప్పి మీ యొక్క ప్రార్థనలో మీరు చేస్తున్నటువంటి నిజంగా ప్రతి ఒక్కరికి కూడా నేను నా జిఎస్ఆర్ ఫౌండేషన్ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉంది. ఈ యొక్క పవిత్ర మాసంలో మీరు కోరుకున్నది, మీరు చేస్తున్నది ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ కావాలని, మనము మన కుటుంబము ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఎదుగుతూ ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఏదైతే ఈ రంజాన్ మాసంలో మనందరికీ తెలుసు, ఇతరులకి మనం సహాయం చేస్తూ ఈ యొక్క మాసాన్ని గడుపుతా ఉంటాము. ఇలాగే ఈ మాసం కాకుండా మన జీవితంలో మనకు సాధ్యమైనంత వరకు ఇతరులకు మనం సహాయం చేస్తూ మనం ఎదుగుదాము. మన తోటి వారిని కూడా ఎదిగే ఎదిగేటట్టు మనం చూసుకునే బాధ్యత మనందరము తీసుకుందాము. మనకు చేతనైనంత వరకు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ మన జీవితాన్ని గడపాలని చెప్పేసి నా ముఖ్య ఉద్దేశము. నా ఫౌండేషన్ కింద ఒకటే ఉంటుంది స్లోగన్, అందరూ బాగుండాలి, అందులో మనందరం ఉండాలి. సబ్ అచ్చే రహనా ఓ పూరే ఉస్మే హమ్ సబ్ రహనా బోల్కే నా ఒక స్లోగన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి. చిన్నపిల్లలు మరీ ముఖ్యంగా చదువు పైన శ్రద్ధ పెట్టండి. మీరు మంచిగా చదువుకుంటే డెఫినెట్ గా మన జీవితం బాగుంటుంది. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకుంటే చాలా పొరపాటు. మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన జీవితాన్ని మనం మార్చుకోవాలంటే ఖచ్చితంగా మనకు చదువు ఒక్కటి మంచి మార్గము. మనము కష్టపడి చదువుకుంటే మనం ఏది కోరుకుంటున్నామో అది మన దగ్గరికి వస్తుంది. మీ యొక్క సమయ సందర్భం మూలాన నేను ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను, కానీ మరొకసారి చెప్తున్నాను, ఏదైతే ఈ పవిత్ర రంజాన్ మాసంలో మీరందరూ రోజా ఉంటూ ఐదు సార్లు నమాజ్ చేస్తూ ప్రతి ఒక్కరు బాగుండాలని మీరైతే ఏదైతే ఆకాంక్షిస్తున్నారో, అలాగే మన మందమర్రి పట్నం కాకుండా మన రాష్ట్రం, మన దేశం, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మీ కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి నేను మరొకసారి.